హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక మాజీ ముఖ్యమంత్రి కన్నుమూత, తీవ్ర విషాదంలో పార్టీ నేతలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశ రాజకీయాల్లో తీవ్ర విషాదం నెలకొంది. మేఘాలయ రాజకీయాల్లో కీలక స్థానాన్ని సంపాదించిన మాజీ ముఖ్యమంత్రి డాన్వా డెత్వాల్సన్ లాపాంగ్ ఈరోజు కన్నుమూశారు. ఇక ఆయన శుక్రవారం అర్ధరాత్రి తర్వాత షిల్లాంగ్లోనే బెథానీ ఆసుపత్రిలో తుదిశ్వాస విడిచారు. 91 సంవత్సరాల వయసు ఉన్న ఆయన గత కొంతకాలంగా వృద్ధాప్య కారణాలతో ఇబ్బంది పడుతూ తుదిశ్వాస విడిచారు. 1972లోనే రాజకీయాల్లో అడుగుపెట్టిన లాపాంగ్ 4 సార్లు మేఘాలయ ముఖ్యమంత్రిగా సేవలందించారు. 1992 నుంచి 2008 మధ్య ఆయన పలు దఫాలుగా సీఎం పదవిని చేపట్టి రాష్ట్ర అభివృద్ధికి కృషి చేశారు. దశాబ్దాల పాటు కాంగ్రెస్ పార్టీకి విశ్వాసపాత్రుడిగా కొనసాగిన ఆయనను మేఘాలయ రాజకీయాల్లో ఒక అనుభవజ్ఞుడిగా గుర్తించారు. ఆయన మరణంతో రాష్ట్రంలో రాజకీయ వర్గాలు, ప్రజల్లో తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తమవుతుంది.